మీరు అనుకున్న వ్యూహాలకి ప్రతి వ్యూహాలు అక్కడ రచించబడతా ఉన్నాయి. జేజేపీ ఒంటరిగా మొత్తం చేయబోతుంది జాట్ ఓటు చీలిక కోసం. సరే, మీరు అన్నట్టు ఒక నేషనల్ దీంతో ఎన్నికలు జరిగితే వేరు, కానీ కుల సమీక ఐఎన్ఎల్డి బయటకు వచ్చింది వాళ్ళ దగ్గర నుంచి. ఇవన్నీ కూడా సమీకరణాల్లో భాగంగానే ఎత్తులుగానే జరుగుతున్నాయని అంటున్నారు రామకృష్ణ గారు. నేనే మీరు మళ్ళీ ఆన్సర్ చేద్దరు కానీ దాని మీద మళ్ళీ వస్తాను మీ దగ్గరికి. కిషోర్ గారు,
చెప్పండి సార్.
ఈ పర్టికులర్గా హర్యానా ఎన్నికలకు వచ్చేసరికి బీజేపీకి బాగా ఇబ్బందికరమైన పరిస్థితులు తలెత్తిన ప్రతి అంశం హర్యానాతో ముడిపడింది. ఈ మధ్య గత 5 ఏళ్లలో మనం చూస్తే రైతుల ఆందోళన కానీ, లేకపోతే రెస్లర్స్ దీక్ష కానీ, అగ్నిపథ్ కానీ, మూడు కీలకమైనవి.
అవును,
ఇప్పుడు రామకృష్ణ గారు చెప్పినట్టు రైతుల ఫార్ములాస్ మీద ఆల్రెడీ క్షమాపణ చెప్పడం జరిగింది. అగ్నిపథ్ మీద రివ్యూ చేసుకుంటున్న పరిస్థితి కనపడుతుంది.
అవునండి.
రెజ్లర్స్ది సరే మీరు ఏం చేయకపోయినా, ఆ బ్రిజ్భూషణ్ మీద చర్యలు తీసుకోకపోయినా కనీసం ఆయనకి సీట్ ఇవ్వలేదు, వాళ్ళని ఈ బాధితులు ఆదుకోలేదు అన్న పరిస్థితి అయితే స్పష్టంగా ఉంది. ఏంటి, ఎలా ఉంది హర్యానా ఎలక్షను? ఇందాక మన లక్ష్మణ్ గారు కూడా ఒక మాట చెప్పారు, మహారాష్ట్ర హర్యానా దాదాపు గత 4-5 సార్లుగా కలిసి ఎన్నికలు జరుగుతున్నాయి, ఎందుకు ఈసారి మహారాష్ట్రను సపరేట్ చేశారు?
శ్రీనివాస్ గారు
కీలకమైన ప్రశ్నే, చెప్పండి.
చెప్దాం. ముందుగా శ్రీనివాస్ గారు మీకు, అట్లాగే భరత్ ప్రసాద్ గారికి, అంబటి రామకృష్ణ గారికి, లక్ష్మీనారాయణ గారికి, మన hmtv ప్రేక్షకులందరికీ నమస్కారం అండి.
నమస్తే సార్, చెప్పండి.
మంచి మాటే చెప్పారు అంబటి రామకృష్ణ గారు. ఇది శివాజీ విగ్రహం కూలిపోతే సారీ చెప్పారు. చట్టం చేసినప్పుడు అందులో కొంతమందిని కన్విన్స్ చేయలేకపోతే చట్టాలు వెనక్కి తీసుకున్నారు. ప్రధానమంత్రి గారు చెప్పిన విషయమే. రైతులకి మంచిదే అయినా కొంతమందిని కన్విన్స్ చేయలేకపోయాయని చెప్పి వెనక్కి తీసుకున్నాము, సారీ ఫర్ that అని చెప్పారు. కరెక్టే, అది మా కల్చర్. అంబటి కృష్ణ గారు ఒక్కసారి చెప్పాలి, ఎమర్జెన్సీకి ఇంతవరకు ఎవరైనా సారీ చెప్పారా? మరి పార్టీ వేల మందిని ఊచకోతలు కోశారు కదండి, కోతలు కోశారు కదండి మన రాష్ట్రంలో కూడా.
ఓకే
ఈ పక్క రాష్ట్రంలో కర్ణాటకలో, దేశం మొత్తంలో అసలు రాజ్యాంగాన్ని పూర్తిగా కట్టేలు చేసినందుకు, అసలు ధ్వంసం చేసినందుకు వారు ఎప్పుడన్నా సారీ చెప్పారా?
ఓకే
ఆ కల్చర్ ఉందా వారికి?
ఓకే మన హర్యానాకు వచ్చేద్దాం సార్, హర్యానాకు వచ్చేద్దాం.
వారు పుట్టిందే ఏదో దైవభక్తులము అన్న టైప్లో. అది కాదండి, కల్చర్ గురించి మాట్లాడుతున్నాను.
Okay okay
వారు మాట్లాడినప్పుడు నేను మధ్యలో వేలు పెట్టలేదు, ఇప్పుడు మాట్లాడుతున్నాను, నాకు కూడా ఛాన్స్ ఇవ్వండి వాళ్ళ.
yeah yeah okay ఇస్తారు రామకృష్ణ గారు, ఇస్తారు. ఓకే, యా
సో మీరు మధ్యలో వారిద్దరిని కంటెస్ట్ చేయలేదు, నాకు కూడా ఛాన్స్ ఇవ్వండి.
లేలే, మిమ్మల్ని అడగాల్సింది మిమ్మల్ని కాబట్టి అడుగుతుంటాం అంతే, అంతకంటే.
కల్చర్ లేదండి. అదే అదే ఆహా, మమ్మల్ని ఎప్పుడు అడుగుతారు, okay that is all fine అని నేను చెప్తాను, నేను సమాధానం ఇవ్వడానికి కూడా ready.
Okay, right, yeah yeah go ahead.
కానీ ఎమర్జెన్సీ లాంటి మొత్తం అసలు మన రాజ్యాంగాన్నే ఎప్పుడన్నా అణిచివేశారు అని అంటే పౌరులకు ఎటువంటి ప్రాథమిక హక్కులు లేకుండా, కోర్టులను అసలు ప్రాథమిక హక్కుల మీద ఇది చేయనీయకుండా అమెండ్మెంట్లు తీసుకొచ్చేసి అసలు కోర్టులకి ఇందిరాగాంధీ గారి కేసుని అసలు కోర్టులకు హక్కే లేదు డిసైడ్ చేయడానికి, పార్లమెంటే చూసుకుంటది అని చెప్పి పార్లమెంట్ లో ఉన్న ఆపోజిషన్ మెంబర్స్ అందరినీ జైల్లో పెట్టి కోరం కూడా అవసరం లేదని చెప్పి రూల్స్ మార్చి కేవలం ఉన్న కాంగ్రెస్ వారితో ఇష్టం వచ్చినట్టుగా విచ్చల విడిగా ఇది చేశారు కదండి.
Okay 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 సరే, వాళ్ళు దానికి వాళ్ళు మూల్యం చెల్లించుకున్నారు బహుశా.
దానికి వాళ్ళు ఎప్పుడు సారీ చెప్పలేదు, చెప్పరు.
ఓకే, ఆ మాట గారితో చెప్పిస్తాను.
సిక్కుల మీద ఊచకోతలు జరిగినా సారీ చెప్పరు, చెయ్యరు.
Right right okay
ఏమన్నా అంటే పెద్ద వటవృక్షం పడిపోయినప్పుడు భూమి ఆ మాత్రం షేక్ కాదా అంటారు. వేల మంది సిక్కులు చనిపోతే అది వారి కల్చరు, వారికి వదిలిపెడుతున్నాం.
okay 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 okay
Haryana గురించి వద్దాం. మీరు చెప్పినవన్నీ కూడా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. రైతుల విషయమే కానివ్వండి, ఈ రెజ్లర్ల విషయమే కానివ్వండి, లేకపోతే ఇంకొకటి అగ్నివీర్ విషయమే కానివ్వండి, అగ్నిపథ్ విషయమే, ఇవన్నీ కూడా ఎంపీ ఎలక్షన్స్ ముందు కూడా.
అవును సార్, మీ వాయిస్ బ్రేక్ అవుతుంది కిషోర్ గారు. హలో కిషోర్ గారు, కిషోర్ గారు మీ వాయిస్ బ్రేక్.